ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఛాన్స్ ఇవ్వకుండా Chandrababu నాయుడు గారు కీలక అడుగులైతే వేస్తున్నారు. చాలా జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు. ఎందుకు అంటే ఇక్కడ రా ఏ రంగంలోనైనా పక్కవాడు ఎదిగితే పెద్ద ప్రాబ్లం ఉండదు. రాజకీయ రంగంలో మాత్రం ప్రత్యర్థి ఎదిగితే చాలా ప్రాబ్లం. ఎదగనివ్వకుండా అధికారంలో ఉండి వ్యూహాలు రచించడమే రాజకీయం. అది బాబు గారికి వచ్చు, బాబు గారు చేస్తున్నారు అనేది కూడా. ఎందుకంటే ఇందులో ప్రధానంగా అమరావతి విషయానికి వస్తే రాజధాని అమరావతి రాజధాని ఏర్పాటు అనేది ఒక అతిపెద్ద అజెండా Chandrababu నాయుడు గారికి. అందువల్ల ఆయన దాని మీదే ఫోకస్ పెట్టారు, ఎక్కువ దాని మీదే పనిచేస్తున్నారు. అది కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డే వన్ నుంచి అమరావతి మీదనే దృష్టి పెట్టేశారు. ఇలా ఎందుకు చేస్తున్నారు అంటే అమరావతి విషయంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఎంతో కొంత జాప్యం అయితే జరిగింది. ఫలితంగా అది వైసీపీకి ఛాన్స్ వచ్చింది. అందుకే ఈసారి అధికారంలో మొదట్లోనే అన్ని రకాల ప్రయత్నాలు చేసి మరి రాజధానికి ఒక రాచబాటని పరిచారు. దాంతో అమరావతి రాజధానికి ఒక రూపురేఖలు ఈ టర్మ్లోనే వస్తాయనే నమ్మకం అందరిలోనే ఉంది. అదే సమయంలో Chandrababu కి అమరావతి ఒక జీవితకాలం విజయంగా మారి ఆయనను చరిత్ర పుటల్లో కూడా ఎక్కించే అవకాశం ఉంది. అది కూడా అంటే అది పూర్తయితే, అంటే ఒక రకంగా ఇదంతా ఆయన అనుకున్నది అనుకున్నట్టు చేస్తే. మరోవైపు ఏంటి అంటే కీలకమైన అంశం, ఉత్తరాంధ్ర ఒక రీజన్ అయితే గోదావరి ప్రాంతాలు మరో రీజన్, ఇక దక్షిణ కోస్తా బెల్ట్ ఏదైతే ఉంటుందో అది మరో రీజన్, ఆ తర్వాత రాయలసీమ కీలకమైన రీజన్ అనమాట. ఇలా అన్నీ కలిసి ఉన్న ఏపీని అభివృద్ధి చేయాలి అంటే సమగ్రమైన ప్రణాళిక ఉండాలి. దానికి ఎక్కడో ఒక చోట శుభారంభం జరగాలి. అదే రాజధాని నిర్మాణం. దక్షిణ కోస్తాలో రాజధాని ఉంది. ఇది భౌగోళికంగా చూస్తే అన్ని ప్రాంతాలకు దగ్గర ప్రాంతం, సెంటర్ పాయింట్గా ఉంది. అలా రాజధాని స్థలాన్ని ఎంచుకోవడంలో Chandrababu ఫస్ట్ సక్సెస్. మరోవైపు చూస్తే అమరావతి ప్రాంతం అద్భుతంగా లక్షల కోట్లతో అభివృద్ధి చెందింది. ఆ మీదట రాజధాని ఫలాలు ఫలితాలు అన్ని ప్రాంతాలకు దక్కుతాయి. కానీ ఈలోగా ఏపీ మొత్తం రాబడి ఆదాయాలు అన్ని అమరావతికే పెట్టేస్తున్నారు అన్న విమర్శలను ప్రత్యర్థులు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే వైసీపీ అంటుంది. అలాగే అప్పులు తెచ్చి అమరావతికి పెడితే తీర్చే బాధ్యత మొత్తం ఏపీదే అన్న లాజిక్ పాయింట్ కూడా లాగుతున్నారు. అయితే గత ఐదేళ్లలో ఈ విధమైన ప్రచారం కారణంగానే టీడీపీ దెబ్బతినిపోయింది. దాని ఫలితాలను రెండు వేల పంతొమ్మిదిలో చూసింది. ఈసారి బాబు గారు ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఆయన ఫుల్ ఫోకస్ అంతా అమరావతి మీద పెడుతూనే ఉత్తరాంధ్ర కేంద్రం స్థానంగా ఒక ఉన్న విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా చేస్తున్నావు అంటూ తాజాగా ఆయన హామీ ఇచ్చారు. ఇందులో ఇదే కీలకమైన అంశం. విశాఖకు IT కంపెనీలు తీసుకుని వస్తున్నారు, పారిశ్రామికంగా అభివృద్ధి చేసే పని తీసుకున్నారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పూర్తయితే ఉత్తరాంధ్ర దశ తిరుగుతుంది అని అప్పుడు అమరావతి ఉన్న దక్షిణ కోస్తాతో సమానంగా మరో గ్రోత్ ఇంజిన్గా మారుతుందని లెక్క కూడా వేసుకున్నారు. అలాగే గోదావరి జిల్లాలు వ్యవసాయక వ్యవసాయకంగా అలాగే పర్యాటకంగా మారితే అవి కూడా భారీగా ఊతమిస్తాయి అనేది, స్వయం సమృద్ధి సాధించి సమగ్రమైన అభివృద్ధి బాటను పడతాయని కూడా బాబు లెక్కలేసుకున్నారు. రాయలసీమలో చూస్తే కనుక కర్నూలుని ఫోకస్ చేసే పనిలో బాబు ఉన్నారు. అక్కడ అవసరమైన పారిశ్రామిక వాతావరణాన్ని తీసుకుని రావడం ద్వారా చుట్టుపక్కల అభివృద్ధి కూడా చర్యలు తీసుకుంటున్నారు. అలాగే రాయలసీమలోనే ప్రపంచ దేవుడు శ్రీనివాసుడు ఉన్నారు. దాంతో అక్కడ అభివృద్ధి చేయడం, ప్రపంచ ఆధ్యాత్మిక నగరంగా దానిని తీర్చిదిద్దడంతో పాటు అన్ని విధాలుగా ప్రోత్సాహం అందిస్తే కనుక ది బెస్ట్గా మారి గ్రోత్ ఇంజిన్ అవుతుంది అనే అంచనా కూడా వేస్తున్నారు. వీటితో పాటు మరో ప్లాన్ కూడా ఉంది. ప్రతి జిల్లాను ఒక యూనిట్గా తీసుకొని అభివృద్ధి చేయడం ద్వారా ఏ జిల్లాకు ఆ జిల్లాకు రాజధాని కళ రప్పించాలి అనే ఆలోచన చేస్తున్నారు. ఈ విధంగా చేయడం వల్ల ప్రాంతీయ వివక్షలు అన్న విమర్శలకు దూరంగా ఉంటూ ఏపీలోని ఉమ్మడి పదమూడు జిల్లాలు ప్రగతి వికాసంతో ముందుకు సాగుతాయని భావిస్తున్నారు. అప్పుడే వైసీపీ అయినా మరో పార్టీ అయినా చేసే విమర్శలకు విలువ ఉండదు అనేది కూడా బాబు గారి ఆలోచనగా ఉంది. అందుకే ఆయన నోట ఇప్పుడు సమగ్ర అభివృద్ధి అనే నినాదం నినాదం కూడా తీసుకొస్తున్నారు. దీంతో ఇంకా Jagan కి ఎక్కడ ఛాన్స్ ఉంటుంది? రేపొద్దున్న ఆయన మళ్ళీ మూడు రాజధానులు అభివృద్ధి వికేంద్రీకరణ అంటే నేను ఆల్రెడీ సమగ్ర అభివృద్ధి కాన్సెప్ట్ తీసుకొచ్చాను కదా అని ఇప్పుడు చెప్పబోతున్నారు బాబు గారు.